బంగారం మరియు వెండి ధరల పతనంపై ఈ వారం విశ్లేషణ అండి. చాలామంది బంగారం ధర 1,35,000 వరకు వెళ్ళి కింద పడిపోయింది. అలాగే వెండి ధర 1,98,000 వరకు పర్ కేజీ వెళ్ళి కూడా కింద పడిపోయింది. సో ఈ ధరలు పతనం చెందడం వల్ల కొనుగోలుదారులు ఎవరైతే ఇంతకుముందు కొనుగోలు చేశారో ఎక్కువ రేటుకి వాళ్ళు కొంచెం ఆందోళన చెంది దీనిపైన పరిస్థితి ఏంటిది అనేది నాకు చాలా కాల్స్ వచ్చాయి. సో ఒక్కొక్కరికి ఒక రకంగా చెప్పాలంటే ఇబ్బంది కదా, దాని గురించి ఈ ధరలపైన ఈ యొక్క పతనం పైననే ఈ వారం విశ్లేషణ అండి. దీన్ని మన వందనా భారతి మేడం, ఈమె డైరెక్ట్ యూట్యూబ్ ఎక్స్పర్ట్, యూట్యూబ్లో కమ్యూనిటీ ఎక్స్పర్ట్ అండి. ఈమె యొక్క వీడియో రీసెంట్గా వచ్చింది. ఆమెది వీరేంద్ర వ్యాస్ గారు అని ఆయన యూట్యూబరు. ఆయనే చాలామంది యొక్క కలెక్షన్ చేస్తాడు. ఆయన అందరి అభిప్రాయాలు చేసి ఆయన యూట్యూబ్ చేస్తాడు. ఇద్దరి మీద బేస్ చేసుకొని చేసిందండి, నా సొంతం కాదు. లాస్ట్కు నా యొక్క ఆలోచన, నా యొక్క అభిప్రాయం, నా సూచన మీకు తెలియజేస్తానండి. ఈమెనే అండి వందనా భారతి గారు. కమోడిటీ ఇన్సైట్ విత్ వందనా భారతి అని యూట్యూబ్లో ఒక ఛానల్ ఉందండి. ఈమె ఎవ్రీ టైము మనము అంటే చాలామంది ఆమెను కన్సల్ట్ అవుతుంటారు. సో ఆమె ఒపీనియన్ చెప్తూ ఆమె చెప్పేది ఏంటంటే, ఇందులో ఆమె ఒకటి ఏం చెప్పారంటే, మీరు భయపడాల్సిన అవసరం లేదండి, లాంగ్ టర్మ్లో ఆలోచించాలండి. 1964లో 63 రూపాయలు 25 పైసలు బంగారం ధర, అలాగే 65లో 71 రూపాయలు 75 పైసలు, అలాగే పెరుగుతూ పెరుగుతూ 2024 రోజు 77,913 అయింది. ఈరోజు అనగా 2025 కారికి 1,28,890 అయింది. ఇది ఆమె చార్ట్ ద్వారా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారండి. ముఖ్యంగా బంగారం ధరలు దేనిపైన ఆధారపడి ఉంటాయండి. అందులో మెయిన్ చెప్పారు ఆమె, రిసిషన్ అంటే మాంద్యం, అంటే ఒక దేశ ఆర్థిక వ్యవస్థలో ఉత్పత్తి, ఉపాధి, పెట్టుబడులు మరియు వినియోగం తగ్గిపోవడం వల్ల ఈ పరిస్థితిలో వ్యాపారాలన్నీ నెమ్మదిగా జరుగుతాయి, ఉద్యోగాలు తగ్గుతాయి మరియు ప్రజల ఆదాయం కూడా తగ్గుతుంది. ఉదాహరణకి ఏంటంటే ఒక దేశ జీడిపి అంటే గ్రాస్ డొమెస్టిక్ ప్రోడక్ట్ 2 లేదా అంతకంటే ఎక్కువ త్రైమాసికాల పాటు తగ్గితే ఆ దేశం మాంద్యంలో ఉందని అంటారు. అనగా ఏంటిదంటే ఒక దాదాపు 2 లేదా అంతకంటే ఎక్కువ త్రైమాసికాలు అంటే 2 3 6 అంటే మినిమం 6 మంత్స్ కంటే ఎక్కువ కనుక ఆ దేశం యొక్క గ్రాస్ డొమెస్టిక్ ప్రోడక్ట్ అంటే జీడిపి కనుక తగ్గితే అది మాంద్యంలో ఉందని డిక్లేర్ చేస్తారండి. ఇది జనరల్గా వరల్డ్ వైడ్ ఉండే యొక్క ఉదాహరణ. అలాగే రెండోది ద్రవ్యోల్బణం, అంటే ఒక దేశ ఆర్థిక వ్యవస్థలో వస్తువులు మరియు సేవల ధరలు కొంతకాలం పాటు నిరంతరంగా పెరగడం, అంటే దీనివల్ల డబ్బుల యొక్క విలువ తగ్గిపోతుంది. ఉదాహరణకి ఒక 100 రూపాయలు పెడితే ఒక 5 కిలోల బియ్యం ఒకప్పుడు వచ్చిందనుకోండి, అదే 100 రూపాయలు పెడితే 4 కిలోల బియ్యం వస్తుంది. అంటే దీన్నే ఇన్ఫ్లేషన్ హ్యాస్ ఇంక్రీజ్డ్ అంటారు, అంటే ద్రవ్యోల్బణం పెరగడం. ఇది కూడా ఒక కారణం బంగారం ధరలు పెరగడానికి. అండ్ మూడోది వచ్చి geopolitical tensions and trade disputes అండి. ఇదైతే మీకు చెప్పాల్సిన అవసరం లేదు. ట్రంప్ గారు వచ్చినప్పుడు సంది మన బైడెన్ గారేమో జియో పొలిటికల్ టెన్షన్స్ పెంచాడు, అంటే యుద్ధాలు యుద్ధాలు యుద్ధాలు. ఇక ఈ ట్రంప్ గారు వచ్చినప్పటి సంది ట్రేడ్ యొక్క డిస్ప్యూట్స్ పెంచుతూ పోతున్నాడు. సో ఇద్దరు కూడా కొంచెము ఆయన 5 ఏళ్ల పాటు చుక్కలు చూపిస్తే నీకు వచ్చిన 4 నెలలకు 6 నెలలకే చుక్కలు చూపిస్తున్నాడు. సో ఇది దీని గురించి స్పెషల్గా చెప్పాల్సిన అవసరం లేదు. సో ఇది మీకు అందరికీ తెలుసు. అలాగే డీడాలరైజేషన్ అంటే డాలర్ని డంప్ చేయడము, అలాగే డిస్ట్రెస్ ఇన్ డాలర్ ఇండెక్స్, అలాగే ఇది రెండు కూడా ఇంటర్లింక్ అయి ఉంటుందండి. అంటే చాలా వరకు ఈ యుక్రెయిన్ అండ్ రష్యా వారు వచ్చిన తర్వాత ఈ అమెరికా వాళ్ళు వాళ్ళ దగ్గర ఉన్న అంటే రష్యా వాళ్ళ డబ్బులన్నీ సీజ్ చేసినప్పటి సంది ఈ డాలర్ని ఇక బైపాస్ చేయాలా, డాలర్ లేకుండానే మన వర్తకం చేయాలి అనే ఒక నిర్ణయానికి వచ్చి అన్ని దేశాలు, ముఖ్యంగా భారతదేశం కూడా ఎవరి రూపాలు వాళ్ళు స్ట్రాంగ్ చేసుకోవాలి అనే ఒక నిర్ణయంతో ఒకరి డబ్బులు ఇంకోరు, ఇంకోరు డబ్బులు ఇంకోరు ఇచ్చుకుంటే వ్యాపారం చేస్తున్నారు. అంటే మధ్యవర్తిత్వంగా ఉన్న డాలర్ని పక్క పెట్టేశారు. సో మరి వాళ్ళ ఇండివిజువల్గా కంట్రీస్ యొక్క డబ్బుల యొక్క వాల్యూ తగ్గిపోతే ఎట్లా అంటే దానికి బదులుగా బంగారం ఇస్తాను అని అంటున్నారు. దానివల్ల కూడా బంగారం ధర పెరుగుతుంది. ఇంకా క్లియర్గా చెప్పాలంటే సెంట్రల్ బ్యాంకులు అన్ని యొక్క కంట్రీస్ యొక్క మన రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఎట్లయితే ఉంటుందో దాన్ని సెంట్రల్ బ్యాంక్ అంటారు. సో అన్ని కంట్రీస్ యొక్క సెంట్రల్ బ్యాంకులు బంగారాన్ని పర్చేజ్ చేస్తున్నాయండి. దానివల్ల కూడా పెరుగుతుంది. మనము పర్చేజ్ చేస్తున్నాము మన అవసరాలకు తగ్గట్టుగా, పిల్లల పెళ్ళిళ్ళకి అనుకోండి, లేదా మన సేఫ్ హెవెన్ అంటారు దీన్ని, దాని గురించి అనుకోండి, ఏదానికన్నా సరే మనం పెంచుకుంటాము. ఈటీఎఫ్లలో కూడా గోల్డ్ కొంటున్నారు, గోల్డ్ బాండ్స్ ద్వారా కూడా కొంటున్నారు, అలాగే ఈ సెంట్రల్ బ్యాంక్స్ కొంటున్నాయి. సో అందరూ కొనడం వల్ల ఇది బంగారం ధర పెరిగిందండి. సో ఇది కారణం. వందన భారతి గారు చూపిస్తున్నారండి ఈ గ్రాఫ్లో సడన్గా 2023 నుండి 25 వరకు ఏకధాటిగా పెరుగుతుందండి బంగారం ధర. సో బంగారం పెరుగుతూ పెరుగుతూ సడన్గా పడిపోయింది. ఇది విశ్లేషణ ఆమెది. అంటే చాలా దీర్ఘకాలం పాటు పెరిగింది, దీర్ఘకాలం పాటే ఉంటుందని కూడా అంటున్నారు. మధ్య మధ్యలో ఇట్లా పడిపోతుంటాయి, లేస్తుంటాయి, పడిపోతుంటాయి, లేస్తుంటాయి, అవి టెంపరరీ అండి, అది ఆమె చెప్పారు. అలాగే వీరేంద్ర వ్యాస్ గారు అండి చాలా కష్టపడి ఆయన కలెక్ట్ చేసిన ఈ కలెక్షన్ అండి, ఇది డేటా అండి. జేపీ మార్గన్ నే కహా ఇత్నా హోగా సోనే కా భావ్ అని ఆయన కలెక్షన్ చేసి పెట్టిందండి. JP Morgan and Chase company అని ఒక అంతర్జాతీయ బ్యాంకింగ్ మరియు ఆర్థిక సేవల కంపెనీ అండి. దీని ప్రధాన కార్యాలయం న్యూయార్క్ అంటే యుఎస్ఏలో ఉంది. దీని యొక్క సేవలు ఏంటంటే పెట్టుబడులు, బ్యాంకింగ్ అంటే ఇన్వెస్ట్మెంట్ బ్యాంకింగ్లో, ఆస్తి నిర్వహణ అంటే అసెట్ మేనేజ్మెంట్, రిటైల్ మరియు కార్పొరేట్ బ్యాంకింగ్ అంటే రిటైల్ అండ్ కార్పొరేట్ బ్యాంకింగ్లో, మార్కెట్ వ్యాపారం, ట్రేడింగ్ అండ్ మార్కెట్.
ప్రత్యేకత ఏంటంటే ప్రపంచంలో అత్యంత పెద్ద ఫైనాన్స్ సంస్థల్లో ఒకటండి. బంగారం, రుణాలు, కరెన్సీ మార్కెట్లపై విశ్లేషణ అందించడంలో, పెట్టుబడిదారుల కోసం ఆర్థిక సూచనలు చేయడంలో మరియు వ్యూహాలు రూపొందించడంలో దిట్ట అండి. దీనికి అంతర్జాతీయ ప్రామాణికంగా దీన్ని తీసుకుంటారండి. అండ్ ఈ సంవత్సరము బంగారం పట్ల మా నమ్మకం అత్యంత బలంగా ఉంది. దీనికి కారణం ఏంటంటే ఫెడ్ రేట్స్, అంటే అమెరికన్ యొక్క ఫెడరల్ గవర్నమెంట్ యొక్క వడ్డీ రేట్లు ఏదైతే ఉందో అది తగ్గిస్తుంది. తగ్గించడం వల్ల అందులో పెట్టుబడి పెట్టిన వాళ్ళందరూ బంగారం పైన షిఫ్ట్ అవుతున్నారు. కాబట్టి ఇది కూడా ఒక అవకాశంగా పెరగడానికి అవకాశం ఉంది అని అంటున్నారు. ఇది JP Morgan global commodity strategy head Natasha Kaneva అని తెలుపుతున్నారండి. ఆయన ఒక్కొక్క దానికి ఒక హెడ్ ఉంటాడు. పైన నేను ఇంగ్లీష్లో ఉందండి, అందరికి అర్థమవుతుందో లేదని నేను తెలుగులో ట్రాన్స్లేట్ చెప్తున్నానండి. నాకు కొంచెం చిన్న చిన్న మిస్టేక్స్ ఉంటే క్షమించగలరు. అలాగే అమెరికాలో ఉన్న బ్యాంకులలో ఉన్న బాండ్స్ పై నుండి ఎవరైతే దాన్ని పెట్టుబడి పెట్టారో, అందులో అమెరికా యొక్క బాండ్స్ పైన ఎవరైతే అన్ని కంట్రీస్, జపాను, చైనా అట్లా మొదలగున్న కంట్రీలు ఎవరైతే పెట్టుబడి పెట్టారో వాళ్ళు కూడా ఈ డాలర్ మీద నమ్మకం పోయి రాబోయే కాలంలో అమెరికాలో కూడా రిసెషన్ వస్తుంది అనే అనుమానంతో వాళ్ళ పెట్టుబడులు కూడా మెల్లమెల్ల మెల్లమెల్ల చిన్న చిన్న మొత్తాలలో బంగారం కింద కన్వర్ట్ చేసుకుంటూ అక్కడ నుండి విత్డ్రా అవుతున్నాయండి. దానివల్ల కూడా బంగారం ధర పెరుగుతుంది. అలాగే ఇంకోటి జేపీ మార్గన్ వాళ్ళు చెప్పేది ఏంటంటే 2028 నాటికి బంగారం ధర యొక్క లక్ష్యము ఒక ఔన్స్కి 6,000 రూపాయలు, అంటే $6,000 అని చెప్తుంది. అంటే దీన్ని మళ్ళీ కూడా ధృవీకరించింది. మరియు బంగారం బహుళ సంవత్సరాల పెట్టుబడిగా చూడవలసి వస్తుంది అంటున్నారు. అంటే లాంగ్ టర్మ్ పెట్టుబడిగా ఆలోచించాలి తప్పించి షార్ట్ టర్మ్గా కాదు అని. ఇప్పటివరకు ఈ సంవత్సరం స్పాట్ బంగారం అనేక రికార్డు స్థాయిలు దాటి 4,381 గరిష్ట స్థాయికి చేరింది ఈ మండే రోజు. అలాగే సంవత్సరం ప్రారంభం నుండి ఇప్పటి వరకు 57% లాభం వచ్చింది అని దానిపైన పెరగడం వల్ల ఈ లోహానికి 1977-9 తర్వాత అత్యంత బలమైన వార్షిక ప్రదర్శన సాధించడానికి పరిస్థితులను సృష్టిస్తుందని కూడా చెప్తున్నారు. ఇంకా స్థూలంగా చెప్పాలంటే వడ్డీ రేట్ల తగ్గింపు, స్టాగ్ఫ్లేషన్పై పెరుగుతున్న ఆందోళన, ఫెడరల్ అంటే వాళ్ళు అక్కడ ఫెడరల్ వాళ్ళది సపరేట్ ఇండిపెండెంట్ సంస్థ అండి, ఈ వడ్డీ రేట్ల మీద నియంత్రణ చేసేది. వాళ్ళను కూడా దబాయిస్తున్నాడు ట్రంప్ గారు. దాన్నే వాళ్ళు ఏమంటారంటే ఫెడరల్ యొక్క స్వతంత్రతపై ప్రశ్నలు, అలాగే కరెన్సీ విలువ తగ్గుదల, అనగా కరెన్సీ డీబేస్మెంట్ నుండి రక్షణ కోసం విస్తృత హెడ్జింగ్ చేయడం వల్ల ఈ అంశాల కలయిక వల్ల బంగారం ధరల పెరుగుదలకు మద్దతు ఇస్తూనే ఉంది అని దానిలో ఉన్న జేపీ మార్గన్ బేస్ మరియు precision metals strategy head Gregory Shearer అని తెలుపుతున్నారని చెప్తున్నారండి. ఇక్కడ నుండి నా విశ్లేషణ అండి, రిటైలర్ టు కస్టమర్ అంటే గ్రౌండ్ రిపోర్ట్ అనుకోండి జీరో బేస్లో. ఇక్కడ ఏం జరుగుతుందంటే ఇప్పటికి కూడా ఈ రోజు కూడా 1,28,000 స్టాండర్డ్ రేట్ అండి గోల్డ్ది. కానీ 1,25,000కు అమ్ముతున్నారు. కారణం ఏంది? ఎవరైతే వాళ్ళ దగ్గర బంగారం ఇంతకుముందు కొనుగోలు చేశారో రేట్లు సడన్గా పడిపోవడం వల్ల తిరిగి వాళ్ళకు అమ్మకాలు చేసినప్పుడు లాస్లో కస్టమర్స్ అమ్ముతున్నారు. తక్కువ రేటుకి వస్తుంది బంగారం, అందరికీ తగ్గించి అమ్ముతున్నారు. అంతేగాని రేటు తగ్గలేదు. మరీ ఎవరైతే చెప్తున్నారో అంతగా తగ్గలేదు. అలాగే వెండి కూడా అంతే. ఇంతకుముందు ప్రీమియమ్స్ హై, అసలు 1,50,000 నుండి 55,000 60,000 ఉండాల్సిన వెండిని తీసుకెళ్ళి 1,98,000 వరకు పెట్టారు. మార్కెట్లో లభ్యత లేకపోవడము, ఒకరి తర్వాత ఒకరు క్రేజీగా కొనడము, ప్రీమియమ్స్ అడ్డగోలుగా పెంచడం వల్ల ఆ ప్రీమియమే తగ్గింది కానీ డాలర్ వెండి ధర తగ్గలేదండి. ఇంటర్నేషనల్లో తగ్గలేదు, నేషనల్లో కూడా తగ్గలేదు. అంటే మీరు చెప్పినంత ఘోరంగా తగ్గలేదు. సో ఈ రెండు కూడా ఆలోచన లేకుండా ఒకరికొకరు చూసి కొనడం వల్ల కొనేటప్పుడు తొందరే, అమ్మేటప్పుడు తొందరే. అలా కాకుండా నిదానంగా ఆలోచించి ఒక్కటికి రెండుసార్లు ఆలోచించి కొనుక్కోవాలని, అలాగే అమ్మడానికి కూడా అంత తొందరపడొద్దండి. ఆలోచించి ఒక సంవత్సరం 2 సంవత్సరాల వరకు మనం కొన్నది మనది కాదు అనుకొని పక్క పెట్టి వేరే ఆలోచనతో పని చేసుకోవడం బెటరు. అందరు ఏమంటున్నారు, లాంగ్ టర్మ్లో ఆలోచించండి, షార్ట్ టర్మ్ ఆలోచించొద్దన్నారు. 2026 విషయం చెప్పారు వాళ్ళు, 2028 విషయం చెప్పారు. సో తొందరపడి మనం అమ్ముకోవడం మన తప్పు. కానీ ఇది ఆర్థిక సంబంధమైన విషయం కాబట్టి ఎవరికి వారు తమ సొంత నిర్ణయం తీసుకోవాలని నా యొక్క కోరిక. Thank you అండి. మేము గత 100 సంవత్సరాల పైగా ఈ వ్యాపారాన్ని నిర్వహిస్తున్నామండి. నాకు ఈ వ్యాపారంలో 35 సంవత్సరాల అనుభవం ఉంది. ఈ వీడియో ద్వారా ఖచ్చితమైన సమాచారం అందించాలనే ఉద్దేశంతో చేయడమైనది. నేను ఈ వీడియోలో ఇచ్చే సూచనలు, అభిప్రాయాలు మీ యొక్క వ్యక్తిగత సలహాదారులతో విచారించి సరియైన నిర్ణయం తీసుకోగలరు. మీరు నన్ను కానీ ఇతరులను కానీ బాధ్యులను చేయకూడదని నా యొక్క విజ్ఞప్తి. అలాగే బంగారు వెండి ధరలపై ఇలాంటి విశ్లేషణాత్మకమైన వీడియో చేయాలంటే చాలా సమయం తీసుకుంటుంది. కావున దయచేసి మన ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇతరులకు షేర్ చేయండి మరియు ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయగలరని నా యొక్క మనవి. Thank you.